నేను చేసిన మిస్టేక్ మీరు ఎవరూ చేయకండి. ఇలాంటి మిస్టేక్స్ కనుక జరిగినాయంటే ఇంట్లో గొడవలు, కొట్టుకోటాలు ఖచ్చితంగా జరుగుతాయండి. ఇదైతే బ్లాపర్ వీడియో అని చెప్తాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను పొడవుగా. ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. 2 రెమ్మలు కరివేపాకు వేసానండి. ప్రాసెస్ మొత్తం వెరీ గుడ్ అండి. కానీ నేను ఒక మిస్టేక్ చేశాను, అదేంటో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. రెసిపీ వచ్చేసి తలకాయ కూర అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే నేను మిక్సీకి పట్టేసి ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడైతే కొంచెం అంత పసుపు కూడా వేసుకున్నాను. పసుపు కూడా వేసుకున్న తర్వాత మనం దీనిలోకి ఈ ఆనియన్ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, కలర్ చేంజ్ అయిన దాకా. చూసారు కదండి, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడైతే మనం నీట్గా వాష్ చేసిన తలకాయ ముక్కలు అయితే వేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. తలకాయ ముక్కల్ని నేను తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు శుభ్రం చేసి ఇట్లాగా పీసుల్లా కట్ చేసేస్తారు కదా. కట్ చేసి ఇచ్చిన తర్వాత ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే వీటిని మళ్ళీ శుభ్రం చేస్తానండి. నాకు కొంచెం నీట్గా లేకపోతే నచ్చదండి. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు తినాలి. మా పిల్లలకి తలకాయ అంటే చాలా ఇష్టం. నేను మిస్టేక్స్ చేస్తే ఎట్లండి. ఇప్పుడైతే బిర్యానీ లీఫు, ఎండు కొబ్బరి ముక్కలు, స్టార్ పువ్వు, అలాగే జాజికాయ, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే నేను మిక్సీకి పట్టేశానండి. చూసారు కదండి, మటన్ తలకాయ ముక్కలు అయితే చక్కగా నీరు వచ్చేసి మగ్గిపోతున్నాయి అన్నమాట. ఇవి కొంచెం మూత పెట్టి మగ్గించుకుంటే చక్కగా వాటర్ వచ్చి కుక్ అయిద్దండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఇంతకుముందు చూపించాను కదండి, హోల్ గరం మసాలా దినుసులు, కొబ్బరి ముక్కలు మిక్సీకి పట్టేశాను. అలాగే మన స్పైసీకి తగ్గట్టు అయితే కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకున్నాను. ఇప్పటి వరకు ప్రాసెస్ అయితే ఎక్సలెంట్ అండి. రుచికి తగినంత ఉప్పు వేసాను. ఉప్పు మాత్రం ఎక్కువ వేయకండి, ఎప్పుడూ చెప్తాను, చూసి వేసుకోండి. లాస్ట్లో తగ్గితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టానండి. ఇంకా వెళ్ళి పక్కన కూర్చున్నాను అనమాట. మా వారు చల్లగాలికి బయట కూర్చుంటే నేను కూడా కాసేపు అట్లా కూర్చున్నానండి. 10 మినిట్స్ పాటు కూర్చున్నాను. ఇంకా చూసుకోండి కర్రీ ఎలా అయిపోయిందో. ఇంత దారుణంగా చేశానండి నేను. తలకాయ ఎంత కాస్ట్ ఉంటుందండి నిజంగా. నేనంటే చేసినా కూడా మా వారు ఏమనలేదు. చాలామంది అయితే అస్సలు ఊరుకోరండి, ఖచ్చితంగా కొట్టడం కానీ తిట్టడం కానీ జరిగిద్ది. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్లో విన్నాను కాబట్టి చెప్తున్నానండి ఈ మాటను నేను. నిజంగా అండి, రెసిపీస్ కుదరకపోతే మాత్రం ఇంట్లో వాళ్ళు తిట్టడం కొట్టడం జరిగిద్ది. నేను చేసిన మిస్టేక్ ఏంటి, ప్రతిరోజు చేయను కాబట్టి ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఈ రోజేనండి నేను ఇంత బద్ధకంగా అయితే ఉన్నాను. నిజంగా అసలు ఎప్పుడూ లేనండి. మా పిల్లలకి తలకాయ కూర అంటే ఇష్టం, అలాంటి కూర నేనైతే ఇలా చేశాను. ప్రాసెస్ మొత్తం చాలా బాగుంది. అసలు మసాలాలు, ఉప్పు, కారాలు కలిపిన వెంటనే గుమగుమలు వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి. నా దిష్టి తాకిందో పక్కన వాళ్ళ దిష్టి తాకిందో నాకైతే తెలియదు కానండి, రెసిపీ అయితే డిసప్పాయింట్ అయిపోయింది.
మా వారైతే కొంచెం ఫీల్ అయ్యారు. ఎందుకంటే పిల్లల కోసం తీసుకొచ్చిన తలకాయ కదండి, ఇంకా ఇది ఇలా అయ్యేసరికి కొంచెం అయితే డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి కొంచెం సేపు అన్నారండి. ఏం చేశాను బావ, ఇది పొయ్యి మీద పెట్టి నువ్వు అసలు అంత బిజీ ఏం చేస్తున్నావు అని అడిగారండి. నీతో పాటే కూర్చున్నాను బావ, కాళ్ళు నొప్పులు వచ్చి ఏం చేసేది, అది అలా అయిపోయింది బావ అని చెప్పానండి. 10 మినిట్స్ కాదులేండి, హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు కూర్చున్నాను. ఇంకా తర్వాత అయితే నేను డిష్ అవుట్ చేశాను చూడండి, ఆ గిన్నెను చూస్తే దడుచుకునేలా ఉందని. ఈ బ్లాపర్ వీడియో ఎలా అనిపించిందో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నాకైతే నవ్వు వస్తుందండి ప్రతిసారి రెసిపీ చూస్తే.